హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంటు 2 రోజుల్లో పూర్తి స్థాయిలో రైతుల ఖాతాలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే 2 రోజుల్లో అకౌంట్లోకి డబ్బులు జమ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులను పూర్తి స్థాయిలో అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. మరో 2 రోజుల్లో దాదాపు 90% మంది రైతుల అకౌంట్లలో ఈ రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని ఆయన స్పష్టం చేశారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్యవసాయం చేయకుండా ఉన్న భూములపై వివరాలు సేకరిస్తున్నామని ఆయన తెలియజేశారు. వాటి యజమానులకు మాత్రమే డబ్బులు అందవని పేర్కొన్నారు. మనకు మొన్నటి వరకు అయితే 4 ఎకరాల వరకు అమౌంట్ జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక మరో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో అంటే దాదాపు 90% మందికి రైతు భరోసా అమౌంట్ పంపిణీ పూర్తి చేస్తామని మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేయడం జరిగింది.